ఈరోజు మేము మా అన్నయ్య వాళ్ళ బాబు బర్త్డేకి అయితే వచ్చేసాము. సో బర్త్డే దగ్గర ఇలాగ లైటింగ్స్ అంతా కూడా పెట్టారు కదా, సరే అని చెప్పి ఇక్కడ కొన్ని వీడియోలు ఫోటోలు అయితే తీసుకుందామని చెప్పి ఇక్కడైతే ఆగామా. హవి అయితేనేమో ఒకటే అల్లరి చేస్తున్నాడు అనమాట. అక్కడ కార్ అది వచ్చింది ఎంట్రన్స్లో, ఇంకా కార్ కావాలంట. ఇక బర్త్డే బాబుని కూడా తోసేసి దానిలో కూర్చోవాలని గందరగోళం చేస్తున్నాడు. అందుకని చెప్పి మేము అటు ఇటు తిప్పినా సరే హవి అయితే అసలు మర్చిపోవట్లేదు. ఇంక ఇక్కడ చూసారు కదా, హవి అయితే ఆ బాబుని దోసేసి మరీ భవిని దోసేసి మరీ కూర్చుంటున్నాడు. మళ్ళీ కొడుతున్నాడు పైపెచ్చు, కొట్టడం, తోసేయడం, పడేయడం. అక్కడ డీజేలు అవి పెట్టారు. ఇంకా డీజేలకి ఏమో తెగ డ్యాన్స్ చేస్తున్నారు. అందరేమో బర్త్డే బాబు మా అబ్బాయి అనుకుంటున్నారు అనమాట. అంత డామినేషన్ చేసేసాడు బర్త్డే మొత్తము. ఇక తర్వాత అయితే అసలు చూడండి కొట్టి ఏడుస్తున్నాడు. ఏం చేయాలా, హవిని కొట్టి నైస్గా ఏడుస్తున్నాడు. ఇక అందరు ఇక కార్లో కూర్చుంటే డ్యాన్స్లు వేసుకుంటుంటే అందరు ఈయనే బర్త్డే బాబు అనుకొని అందరు బొగ్గలు గిల్లు వెళ్తున్నారు. బర్త్డే బాబు ఏమో పక్కన కూర్చున్నాడు. ఈయన కార్.